మినరల్ లేని నీరు ఆరోగ్యానికి హానికరం. R O bubble can water T D S check చేసుకొని త్రాగండి. వేసవి కాలంలో ఖనిజాలు లేని నీరు మరింత ప్రమాదం. R O water pre mineral mix కొరకు సంప్రదించండి nine one two one two nine double nine double six లేదా nine four nine two nine five two zero zero zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. So ఈరోజు Gut Health గురించి యొక్క సైంటిఫికల్ అప్రోచ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ Gut Health అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందువల్లంటే చాలా ఎపిసోడ్స్లో కూడా నేను ఈ యొక్క గట్ గురించి చెప్తూ వచ్చాను. ఇది సెకండ్ బ్రెయిన్ అని చెప్తున్నాను. దీని మీద ఆధారపడి మీ శరీరం యొక్క బయలాజికల్ సిస్టమ్ అంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది. మీరు తీసుకునేటటువంటి ఆహారంలో ఉన్నటువంటి పోషకాలు శరీరం అబ్జార్బ్ చేసుకుని సో వివిధ అవయవ భాగాలకి సరఫరా చేస్తూ ఉంటుంది. ఈ యొక్క గట్ కనుక మీ యొక్క హెల్దీగా లేకపోతే మీరు తీసుకున్న ఆహారం ప్రాపర్గా డైజెస్ట్ అవ్వటం జరగదు. ప్రాపర్గా డైజెస్ట్ అవ్వకపోతే మీ ఇంటెస్టైన్లో అది పోషకాలు అబ్జార్ప్షన్ అనేటువంటి జరగకపోక మన యొక్క ఆహార పోషకాల లోపంలోకి వెళ్ళిపోతాం. ఎప్పుడైతే మన శరీరం పోషక లోపంలో ఉంది అని అంటే కనుక మనం అనారోగ్యాలు పాలవడానికి సిద్ధంగా ఉన్నట్టే లెక్క. సో ఈ యొక్క గట్ హెల్త్ని, మన యొక్క సెకండ్ బ్రెయిన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే విషయాల్ని ఇప్పుడు చర్చిద్దాం. నమస్కారం అండి గౌతమ్ కుమార్ గారు.
నమస్కారం సార్.
మనతో పాటు గౌతమ్ కుమార్ గారు ప్రముఖ న్యూట్రిషనిస్ట్ మనతో ఈరోజు స్టూడియోలో ఉన్నారు. ఈ యొక్క Gut Health అనేటువంటిది సెకండ్ బ్రెయిన్ అని మనం అంటామండి గట్ని.
అవును,
సో ఈ రోజుల్లో మన యొక్క హెల్త్ని పాడు చేసుకోవటం, అలాగే గట్ హెల్త్ని పాడు చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మన హెల్త్ని పాడు చేసుకున్నట్టే లెక్క. గట్ హెల్త్ని ఎలా పాడు చేసుకుంటున్నాము అని అంటే అవగాహన లేకుండా ఆహారాన్ని తినటం, మనకు నచ్చింది తినటం.
అంతే.
దానివల్ల ఫస్ట్ ఏమవుతుందంటే Gut Health పాడైపోతుంది. Gut Health పాడైపోతుంది అంటే గట్లో ఉండేటటువంటి బెనిఫిషియల్ బ్యాక్టీరియా చనిపోవటం ఫస్ట్ పాయింట్. మనం తీసుకునేటువంటి జంక్ ఫుడ్ అవనివ్వండి, మనం తీసుకునేటువంటి స్ట్రీట్ ఫుడ్ అవనివ్వండి, అవగాహన లేకుండా తినేటటువంటి ఎటువంటి ఆహారమైనా అవనివ్వండి.
అవును,
సో బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఒకటి చనిపోవటం. రెండోది ఏమవుతుందంటే ఎప్పుడైతే కనుక ఇంటాలరెన్స్ అంటే మనం కొన్ని రకాలైనటువంటి ఫుడ్స్ మన శరీరానికి పడవు, అయినా సరే మనం తినేస్తూ ఉంటాం, అబ్జార్ప్షన్ ఉండదు.
తినేస్తుంటా. అవును,
సో ఈ మనం తిన్నటువంటి ఆహారం మొత్తం కూడా ఇక్కడే డైజెస్ట్ అయ్యి మనకి యొక్క ఇంటెస్టైన్లోకి వెళ్ళే కొలది కొన్ని రకాలైనటువంటి న్యూట్రిషన్స్ అబ్జార్ప్షన్ అవుతూ ఉంటాయి.
అవును,
ఎప్పుడైతే కనుక ఈ న్యూట్రియంట్స్ బాడీలో అబ్జార్బ్ అవ్వలేదో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటువంటి స్టార్ట్ అవుతాయి.
వస్తుంది. అవును,
అంటే మనం ఈ రోజున మీరు ఒక పిజ్జా తినొద్దు, ఒక బర్గర్ తినొద్దు, లేకపోతే స్ట్రీట్ ఫుడ్ తినొద్దు, లేకపోతే దాన్ని ఏమంటారు ఆలు చిప్స్ తినొద్దు అని అంటే అందరికీ ఒక విలన్లాగా కనపడుతున్నాం మనం.
అంతే కదా మరి, వాళ్ళ దగ్గర నోటి దగ్గర కూడు లాగేసుకున్నట్టు ఫీల్ అవుతారు.
మరి అంటే వాళ్ళ గురించి చెప్పేదండి హెల్త్. రేపొద్దున్న ఏదైనా ఇబ్బంది ఉంటే మన దగ్గర డబ్బులు ఉండొచ్చు, లేదా మీ ఫాదర్ దగ్గర డబ్బులు ఉండొచ్చు, పెద్ద పెద్ద హాస్పిటల్లో ఉండొచ్చు, బట్ వచ్చేటటువంటి పెయిన్ మాత్రం ఎవ్వరూ తీసుకోరు, ఇంక్లూడింగ్ your father అవనివ్వండి, మదర్ అవనివ్వండి. సో మీరు ఫేస్ చేసేటటువంటి ఒక చిన్న కడుపు నొప్పి వస్తుంది, ఏదో ఫుడ్ పాయిజన్ అయ్యింది, లేకపోతే ఇంటాలరెన్స్ ఆఫ్ ఫుడ్ వల్ల ఈ గట్ ప్రాబ్లం వచ్చింది అని అనుకోండి సార్, ఆ పెయిన్ ఎవరు భరించాలి?
డెఫినెట్లీ వస్తుంది.
తిన్నవాడే భరించాలి. జంక్ ఫుడ్ తిన్నవాడే భరించాలి.
తిన్నవాడే భరించాలి,
సపోజ్ గట్ ప్రాబ్లం వచ్చింది, లూజ్ మోషన్స్ అవుతున్నాయి, ఎవడో ఆ పెయిన్ భరించాలి? వాడే భరించాలి, పర్సనే భరించాలి.
పర్సనే.
సో కాబట్టి నేననేది ఏంటంటే మనం వాళ్ళు కనుక ఆ నోటిని అదుపు చేసుకోగలిగితే కనుక సో ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది, హెల్త్ ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా ఈ గట్ అనేటటువంటిది it's nothing but ఒక టెంపుల్ లాగా మనం చూసుకోవాలి. ఒక పవిత్రంగా మనం లోపలికి ఒక టెంపుల్లో కనుక వెళ్ళేటప్పుడు ఎటువంటి చెప్పులు లేకుండా వెళ్ళాలి, స్నానం చేసి వెళ్ళాలి ఎలాగైతే మనం అనుకుంటామో, మనం తీసుకునేటటువంటి ఆహారం కూడా అట్లాగే అంత పవిత్రంగా తీసుకోగలిగిన రోజున, ఇది టెంపుల్ లాగా చూస్ చూసుకోగలిగిన రోజున మనం ఐసీయూలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును,
ఒప్పుకుంటారా మాట?
డెఫినెట్గా.
సో మరి అటువంటి ఫుడ్ని మనం తినేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయో లేవో అయితే నాకు తెలీదు, టెంపుల్గా చూసే పరిస్థితి ఉందా లేదో తెలీదు.
అవును,
ఎందుకంటే అందరూ కూడా ఒక డస్ట్బిన్ లాగా చూస్తాం.
ఏది
అప్పుడే అప్పుడే బిర్యానీతో పాటు ఒక మంచి కూల్ డ్రింక్ తాగుతారు, దాంతోపాటు సలాడు తింటారు, దాంట్లో పాటు ఐస్ క్రీము తింటారు.
ఐస్ క్రీమ్ తింటారు.
ఓకే, సో దాంతోపాటు వాడు కుదిరితే నాన్ వెజ్ తినేస్తారు, దాంతోపాటే వాడికి నచ్చితే ఆల్కహాల్ తాగుతాడు, స్మోక్ చేస్తాడు. అంటే సో అదే అన్నాను, అంటే ఇది అసలు ఇది పొట్ట డస్ట్బిన్ ఏమీ తెలియదండి.
ఇవన్నీ అరగడానికి ఒక కిల్లి లాస్ట్లో. అవును,
ఒకవేళ మీరు తినే ఆహారం ఇవన్నీ కూడా ఏదైతే మీ మీరు ఒక ఫంక్షన్కి వెళ్ళి తింటున్నారో ఆ ఆహారాలన్నీ ఒక్కరోజు మీరు ఒక మీ ఇంట్లో ఒక కార్నర్లో ఉన్న డస్ట్బిన్లో పడేసి ఒక రెండు రోజులు అలా వదిలేయండి. మూడో రోజు మీరేమవుతుంది సార్?
చెత్త చెదరం పేరుకుంటే అక్కడ అంతా కంపు కొడుతుంది.
సో అంటే మనం అటువంటి భయంకరమైనటువంటి మనం ఆ పదార్థాలని ఇక్కడ వేస్తున్నాము అని అంటే మ దీని మీద మనకున్నటువంటి నమ్మకం అంతలా ఉందండి.
అవును.
అంటే మనం ఏది తిన్నా సరే డైజెస్ట్ చేస్తుంది అన్నటువంటి నమ్మకం ఉంది. అదే కనుక ఒక్కసారి ఆలోచించండి గౌతమ్ గారు, మనం తీసుకున్న ఆహారంలో మనం తినేటప్పుడు ఆహారం తినేటప్పుడు ఇక్కడ రెండు రకాలైనటువంటి కావాలి. ఒకటి, శ్వాస తీసుకుంటున్నప్పుడు ఎయిర్ ఒక ఒక పాసేజ్లోకి వెళ్తుంది, వాటర్ అండ్ ఫుడ్ ఒక పాసేజ్లోకి వెళ్తుంది.
గ్లాటిస్, ఎపిగ్లాటిస్ అంటాం.
ఈ ఈ రెండిట్లో గనక అది ఇలా ఇలా కొట్టుకునేది గనక పని చేయటం గనక ఆగిపోయింది అని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఏమవుతుంది సార్?
ఆగిపోతుంది, ఆగిపోతుంది.
హాఫ్ అన్ అవర్లో రెండోది ప్రాబ్లం అంటే మనం శరీరం మనకు సపోర్ట్ చేయకపోవటం అంటే చెప్తున్నాను నేను.
అవును,
మనం తిన్న ఫుడ్ ఒక బ్యాగ్లోకి వెళ్తుంది. బ్యాగ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ four hours digestion, all bile juices కానీ ఫుడ్ సెక్రీషన్ అంతా కూడా జరిగిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ అదంతా మిక్సింగ్ అంతా అయిన తర్వాత స్మాల్ ఇంటెస్టైన్లోకి పాస్ అవుతుంది.
minimum డైజెషన్ జ్యూసెస్. అవును అవును
ఈ స్మాల్ ఇంటెస్టైన్కిను దీనికి మధ్యలో ఒక వాల్ ఉంటుంది.
అవును.
ఇదంతా మిక్సింగ్ అంతా అయ్యే వరకు ఈ వాల్ ఓపెన్ అవ్వదు, స్మాల్ ఇంటెస్టైన్లోకి వెళ్ళదు.
స్పింక్టర్ వాల్ అంటాం దాన్ని.
దీన్ని
Sphincter sphincter wall
sphincter wall గనక పని చేయటం మానేసింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మనం తినేటటువంటి బిర్యానీ కానీ ఆల్కహాల్ కానీ లేకపోతే ఐస్ క్రీమ్ కానీ తినగానే స్మాల్ ఇంటెస్టైన్లోకి వెళ్ళింది అనుకుందాం, ఎంతసేపట్లో చనిపోతాడు మనిషి?
మాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అంతే
అంటే ఈ రెండు వాల్స్ ఎంత ఇంపార్టెంట్ అండి.
డెఫినెట్గా.
ఓకే, అంటే ఈ వాల్ ఫంక్షన్ కూడా అంటే మన మీద మన ఈ యొక్క దీని మీద మనకి చాలా నమ్మకం అనమాట.
అవును,
అంటే నేను ఏమి చెత్త తిన్నా సరే సపోర్ట్ చేస్తుంది నాకు అనేది. ఒక్క వాల్ ఫంక్షన్ కనుక మాల్ ఫంక్షనింగ్ అయితే అయిపోయింది, వాడి లైఫ్ అయిపోయింది.
మాల్ ఫంక్షనింగ్. అవును, అయిపోయింది. అవును, ఆబ్వియస్లీ డెఫినెట్గా. సి, ఈ guthealth అందుకే చాలా చాలా ఇంపార్టెంట్ ఎవరికన్నా.
ఇంపార్టెంట్.
గట్ అనగానే మనకి గుర్తొచ్చేది గట్ ఫ్లోరా, అంటే microbiome.
ఓకే, Microbiome.
C gut flora అనేది కనుక ప్రాపర్గా లేకపోతే ఇంటెస్టైనల్ వాల్ కానీ లేకపోతే మన గట్ లైనింగ్ కానీ ఒక సన్న లేయర్ ఆఫ్ మ్యూకస్తో ప్రొటెక్ట్ అయి ఉంటుంది.
అవును,
ఆ మ్యూకస్ కూడా ప్రొటెక్ట్ అవ్వాలి అంటే మన బాడీలో ప్రాపర్ అమౌంట్ ఆఫ్ జింక్ ఉండాలి. అలాగే మన బా మన గట్ ప్రాపర్గా ఫంక్షన్ చేయాలి అంటే కూడా మన బాడీకి సరైన ప్రోటీన్ ఉండాలి, కార్బమైడ్ అంటాం అనమాట. అలానే ఈ గట్ లైనింగ్తో పాటు ఇంటెస్టైన్ ఫంక్షన్ సరిగ్గా చేయాలి అంటే కనుక సెలీనియం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే,
సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అయిన ఎలిమెంట్స్, విటమిన్స్ అండ్ మినరల్స్. ఈ విటమిన్స్ అండ్ మినరల్స్ ఎప్పుడైతే మనకి సరైన పౌష్టికాహారాలు ఎప్పుడైతే అందవో, ఒకవేళ మనం లోపలికి పంపించిన అదర్ చెత్తా చెదారం ఎప్పుడైతే వేస్తామో ఇవన్నీ డైరెక్ట్గా మన బాడీలో అబ్జార్బ్ కాకుండా బయటకు వేస్ట్గా వెళ్ళిపోతాయి. దాని ద్వారా మనకి ఎలాంటి ఉపయోగం కూడా రాదు అప్పుడు. సో ఏదన్నా కూడా సమపాలంలో తీసుకుని మన గట్టును కనుక ఒక డస్ట్బిన్ కింద భావించకుండా
అవును,
దాన్ని మనం ఒక షెల్ఫ్ లాగా భావిస్తే, లేకపోతే ఒక ప్రొటెక్టివ్ ఏరియా లాగా భావించగలిగితే, temple ఆబ్వియస్లీ అంతే, ఒక హోలీ టెంపుల్గా మనం దాన్ని భావించగలిగితే, దాంట్లో వేసే ప్రతిదీ మనం ఆచితూచి ఆలోచించి కొంచెం కాన్షియస్నెస్ అండ్ మైండ్ఫుల్నెస్ అంటాం అనమాట.
సో టెంపుల్ అండి, it's nothing but temple, అంతే ఇంకా.
ఆ మైండ్ఫుల్నెస్ కాన్షియస్నెస్ లేనప్పుడే ఇలాంటి ఇష్యూస్ అనేవి రేజ్ అవుతుంటాయి. సో తద్వారా రేజ్ అయ్యే ఇష్యూస్ ఏంటంటే bloating, flatulence, gastric issues, acidity, ulcers, మళ్ళీ వీటిపైన ఇంకొక వీటన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్యాబ్లెట్. సో నాకు రేపు పొద్దున్న అరగాలంటే ఏది తిన్నా కూడా యాంటాసిడ్ వేసుకోవడం, లేదంటే జెలుసులు వేసుకోవడం.
ఇవాళ సార్ ఈ ఈ ఈ డైజెషన్, ఈ యొక్క గ్యాస్ట్రిక్ ఇష్యూస్ నేను లాస్ట్ టైం మన మెడిస్టార్ ఒక అతను మాట్లాడాను, ఆయన చెప్తున్నారు ఇదివరకు ఒక గ్యాస్ట్రిక్ ఇష్యూ కానీ లేకపోతే ఇది కానీ వస్తే అబోవ్ థర్టీ ప్లస్ ఇయర్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు అండి, అంటే thirty to forty in between ఉన్నవాళ్ళు వచ్చేవాళ్ళు సహజంగా.
అవును,
ఇవాళ ఈ యొక్క గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి ఇంటర్మీడియట్ కుర్రోళ్ళు కూడా వస్తున్నారు సార్, టీనేజ్ వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్తున్నారు.
టీనేజ్. అవును, మరి వాళ్ళ స్టైల్ ఏంటంటే పొద్దున్న లేస్తే చిప్స్, మధ్యాహ్నం పిజ్జా, సాయంత్రం బర్గర్. మరి బయట ఉన్న ఫాస్ట్ ఫుడ్ అంతా వాళ్ళ దగ్గరే ఉంటుంది.
ఓకే, గట్ హెల్త్ పాడైపోతుంది.
సో వాళ్ళ గట్ హెల్ప్ పడదు. ఎవరిదైనా ఫోన్ ఓపెన్ చేసి జొమాటో స్విగ్గో చూస్తే చైనీస్ ఫుడ్స్, పిజ్జా, బర్గర్లు, కోక్స్ ఇవే ఉంటాయి కానీ, బ్రెడ్స్, బే బేకరీ ఐటమ్స్ ఇవే ఉంటాయి కానీ, ఎవ్వరు కూడా వంద రూపాయలు ఖర్చు పెట్టి ఒక బర్గర్ తినడానికి రెడీగా ఉన్నారు.
ఓకే,
కానీ నేను అదే వంద రూపాయలు ఖర్చు పెట్టి, మరి బాబు నువ్వు నీకు ఇవి తక్కువ ఉన్నాయి, ఈ సప్లిమెంట్స్ తక్కువ ఉన్నాయి, నీ బాడీలో డెఫిషియన్సీస్ ఉన్నాయి, విటమిన్ డెఫిషియన్సీలు, మినరల్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఈ రెండు సప్లిమెంట్స్ వాడరా బాబు అంటే వాడట్లేదు. ఓకే, సో మీ నీ బాడీలో జింక్ తక్కువగా ఉంది, సెలీనియం తక్కువగా ఉంది, అండ్ అలానే బయోటిన్ తక్కువగా ఉంది. ఇవన్నీ తక్కువగా ఉండడంతో నీ Gut Health సరిగ్గా లేదు. And excess amount of caffeine consumption, దానివల్ల కూడా Gut Health పాడైపోతుంది. సో గట్లో ఉన్న పిహెచ్ అంటాం అనమాట.
ఓకే,
ఈ పిహెచ్ ఎప్పుడైతే వేరియేషన్ అయిపోతుందో, ఎందుకంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అన్నీ అసిడిక్ స్టేట్లో ఉంటాయి.
ఎసిడిక్ స్టేజ్లో
సో ఎర్లీ మార్నింగ్ మనం లేచిన వెంటనే మన బాడీ అసిడిక్ స్టేట్లో ఉంటుంది. సో ఈ అసిడిక్ స్టేట్లో ఉన్నప్పుడు మన బాడీని అదే విధంగా మనం కంటిన్యూ చేయాలి అని మన సలైవా మిక్స్ అయినప్పుడు ఆ పిహెచ్ అది డైజెషన్ అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. ఎప్పుడైతే ఈ ఇంబ్యాలెన్సెస్ జరుగుతాయో మన బాడీలో జరగాల్సిన డైజెషన్ ప్రక్రియ సరిగ్గా జరగదు. దానివల్ల అరుగుదల అన్నది సరిగ్గా లేకపోవటం వల్ల, అండ్ అలాగే మన ఫుడ్ మన ఫుడ్ మన నోట్లోనే ఫిఫ్టీ పర్సెంట్ చూ చేసినప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ డైజెషన్ మన నోట్లోనే అయిపోతుంది, సెలైవాలో ఉన్న ఇంగ్రీడియంట్స్తో, కెమికల్స్తో.
ఇది సెలివాలో ఉన్నటువంటి ఎంజైమ్.
అయితే ఎప్పుడైతే మనం సరిగ్గా నమలక దాన్ని మనం ఎప్పుడైతే డైరెక్ట్గా టకటకటక అని ఫాస్ట్గా తినేయాలి, టైం అవుతుందని మింగేస్తున్నామో, సరైన డైజెషన్ ప్రాసెస్కి డైజెస్టివ్ సిస్టమ్ కూడా మీరు అన్న బ్యాగ్లో చెత్త చెదారం ఎక్కువైపోయి అది రేపు పొద్దున్న పగిలిపోయే అవకాశాలు కూడా ఉంటాయి
ఆ కన్ఫ్యూజన్ కదా సార్, ఇప్పుడు సిస్టమ్ కన్ఫ్యూజన్. ఇప్పుడు ఇదివరకు మనకి అంటే ఓల్డెన్ డేస్లో దానికి ఒక ఒక ప్రోగ్రామ్ ఉండేది.
ఆబ్వియస్లీ. అవును
అంటే పొద్దున్నే లెగ్గానే తలకాడ పెట్టుకున్నటువంటి మరచెంబులోంచి నీళ్లు తాగుతాడు ఇతను మనిషి, తర్వాత రాగి చెంబులో, తర్వాత మజ్జిగ పోసుకుని ఒక ఉల్లిపాయ ఏదో వేసుకుని తింటాడు, పొలం వెళ్తాడు, కష్టపడతాడు, మధ్యాహ్నం పన్నెండు గంటకి మళ్ళీ ఏదో ఒక కూరతో అన్నం తింటాడు అనేటువంటిది ఒక సిస్టమ్ క్రియేట్ అయింది.
అవును రావి చెంబు. అవును.
ఇప్పుడు ఆ సిస్టమ్ని, ఆ ప్రోగ్రామ్ని ఇవాళ మనకున్నటువంటి availability of all junk foods వల్ల సిస్టమ్ కన్ఫ్యూజ్ అయిపోయింది, ఆ చిప్ కరప్ట్ అయిపోయింది నాకు తెలిసి. దానివల్ల ఏంటంటే వీడు నెక్స్ట్ మినిట్ ఏం తింటాడో సిస్టమ్కు తెలీదు.
<laughs> ఎవరిని అడిగినా సార్ ఈ ప్రాబ్లం ఉంది ఏం ఏం చేస్తున్నారంటే దానికి ఒక టాబ్లెట్ ఉంది కదండి వేస్తున్నానండి. సార్ మరి దీనికి గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంది కదా అంటే మరి గ్యాస్ట్రిక్ ఇష్యూకి ఒక టాబ్లెట్ ఆల్రెడీ వేస్తున్నాను కదండి ప్యాను అంటారు. సార్ మరి అల్సర్ ఉందంటే అల్సర్ కూడా ఒక టాబ్లెట్ ఇచ్చారండి. ఇప్పుడు ఈ ప్రా ఇప్పుడు పాయింట్ ఏమైంది అంటే ఈ గట్ పేరు మీద అంటే గ్యాస్ట్రో ఎంట్రాలజీ పైన పెద్ద పెద్ద హాస్పిటల్స్ వచ్చేసాయి మనకి, అవునా?
అంటే ప్రాబ్లం వచ్చి వస్తున్నాయి కాబట్టి హాస్పిటల్స్ వచ్చేసినాయి,
అదే అంట. సో పెద్ద పెద్ద హాస్పిటల్స్ వచ్చాయంటే అంత డిమాండ్ ఉంది మరి దానికి.
డిమాండ్ ఉంది మరి మార్కెట్లో.
సో జనాల యొక్క హెల్త్ మీద కాన్షియస్నెస్ లేకపోవడం వల్ల, అలాగే అవేర్నెస్ లేకపోవడం వల్ల కూడా చాలా ఇష్యూస్ అనేవి రేజ్ అవుతున్నాయి.
మనకి ప్రివెన్షన్ అనేటటువంటిది మా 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 యొక్క Prime9 Health ముఖ్య ఉద్దేశం కూడా ఈ ప్రివెన్షన్నే మనం ఎక్కువ ప్రమోట్ చేయాలి అన్న ఉద్దేశంతో.
అవును
అంటే ఒకవేళ సందర్భంలో కుదరలేదు, దేనివల్ల వచ్చిందో తెలియదు అనేటటువంటిది ఒకటి. రెండోది ఏంటంటే మనం సహజంగా ఈ ప్రివెన్షన్ అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి, ఆ కాన్సెప్ట్. ఎస్, ఇది నా Gut Health పాడు చేసుకోవడానికి, నా గ్యాస్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి నేనే కారణం, నా అల్సర్కి నేనే కారణం, నా శరీరం కాదు.
అవును అవును అవును
ఇప్పుడు చాలా సింపుల్గా వాళ్ళు ఏం బ్లేమ్ చేస్తారంటే, సో మా అబ్బాయి ఏమీ తినడండి ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్తారు. డాక్టర్కి సహజంగా మన దగ్గరికి వచ్చినప్పుడు చెప్పే ఇదేంటి, వీడు ఒక్కసారి ఇంటి బయటికి వెళ్ళిన తర్వాత వీడేం తింటున్నాడో పాపం అమ్మకు తెలీదు, నాన్నకు తెలీదు.
అవును తెలీదు. అవును
సో వీడు తినేటటువంటి చెత్త, స్ట్రీట్ ఫుడ్, చెత్త చెదారం, ఈ యొక్క జంక్ ఫుడ్ని తినటం వల్ల వాడికి ఆ ప్రాబ్లమ్ను కొని తెచ్చుకున్నాడు.
అవును డెఫినెట్గా.
ఎప్పుడైతే వాళ్ళ ఫాదర్ కూడా అవగాహన ఉంది, మా అబ్బాయికి ఇష్టం కాబట్టి అని ఈ ఆఫీస్ నుంచి వెళ్తే ఏదో పట్టుకెళ్తారు, అర్థమైంది, మా అబ్బాయికి ఇష్టం అండి అని పట్టుకెళ్తారు.
అవును
దానివల్ల వచ్చేటటువంటి అనర్థాలు ఏంటి అని గనక తల్లిదండ్రులకి, వాడు తినేవాడికి, ఒక ఈ ముగ్గురికి కనుక అర్థమయ్యిన రోజున ఆ ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు.
డెఫినెట్గా. సి అక్కడే ఇంకో పాయింట్ చెప్పాలనుకుంటున్నాను సార్. గట్ హెల్త్కి బేసిక్ పాయింట్ వాటర్.
వాటర్
సరైన అమౌంట్లో వాటర్ తీసుకోకపోయినా డైజెషన్ అనేది జరగదు, బాడీ డిహైడ్రేషన్ అవుతుంది. డిహైడ్రేషన్ అవడం వల్ల చాలా ఇబ్బందులు అవుతుంటాయి. అండ్ అరగదల తగ్గిపోతూ వస్తుంటుంది.
ప్రాపర్ లూబ్రికేషన్ లేకపోతే ఫుడ్కి, అండ్ అలాగే ఇష్టం వచ్చిన టైంలో వాటర్ తాగేస్తుంటారు,
ఆడన్నం తినేది ఇంత జంక్ ఫుడ్ తింటే ఒక ఫుల్ ఒక లీటర్ పోస్తాడు లోపల.
దాంతోపాటు ఈ కూల్ డ్రింక్లు, తర్వాత దాంతోపాటు ఒక స్వీటు. సో ఇం అసిడిక్ స్టేట్లో ఉండాల్సిన డైజెస్టివ్ జ్యూసెస్ కాస్త దాని పిహెచ్ మారిపోయి నార్మల్ స్టేట్లోకి వచ్చి డైజెషన్ అరిగిపోయి అరగాల్సిన అరగక బాడీలోనే రెండు రోజులు మూడు రోజులు ఉండి తర్వాత పొట్ట పాడైపోతుంది.
ఆ నాలుగు రోజు నాలుగు గంటలు డైజెషన్ అవ్వాల్సింది ఈ ఎనిమిది గంటలు పడుతుంది.
ఓ ఎనిమిది గంటలు పది గంటలు పడుతుంది,
మరి ఈ ఎనిమిది గంటలు వీడు ఆగడు, మళ్ళీ వేస్తూనే ఉంటాడు, వేస్తూనే ఉంటాడు లోపల సాగుతుంటాడు.
ఇంకోటి వెళ్తుంది కదా మరి ఆ సంచి మరి సాగుతుంటుంది కదా. సో సాగేంత వరకు సాగినంత వరకు పట్టేస్తుంటారు మరి.
బట్ ఈ గట్ హెల్త్కి ఇప్పుడు చేతులారా వాళ్ళు పాడు చేసుకోవటమే sir. As a experts people మనం చెప్తాము, సో ఇది ప్రివెన్షన్, ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని.
అవును అవును అవును
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉంది, ఒక మనం ఇప్పుడు కనుక తీసుకుంటే కనుక ట్వెల్వ్ అవర్స్ వరకు ఏమీ తినొద్దు, తిన్న దాని తర్వాత తీసుకోవడం.
అవును అవును
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇవాళ పెద్ద పెద్ద యోగి గురువులు కూడా వాళ్ళు చెప్పేది కూడా అదే చెప్తున్నారు. ఏమంటారంటే మనం కనుక ఇప్పుడు ఫుడ్ తినాలి అని అనుకుంటే ఏం కావాలో ఇప్పుడు తినేసేయండి.
ఇప్పుడు తినే
So up to twelve hours వరకు ఏమి తినొద్దు, సాలిడ్ ఫుడ్ తినొద్దు, లిక్విడ్ ఫుడ్ తినండి అని.
తినొద్దు, సాలిడ్ ఫుడ్. అవును
దీనివల్ల ఏమవుతుందంటే కంప్లీట్ డైజెషన్, అంటే ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఆ యొక్క బ్యాగ్ కలెక్ట్ అయ్యే వరకు, వేస్ట్ కలెక్ట్ అయ్యే వరకు కనుక మనం దాన్ని కనుక అలా వదిలేస్తే ఆ డైజెస్టివ్ సిస్టమ్ ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా బాగుంటుంది అనేది ఒక సిస్టమ్ వాళ్ళు చెప్తున్నటువంటిది.
అవును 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 కరెక్ట్.
ఇలా ఫాలో అయితే కనుక గట్ ఇష్యూస్ ఏమీ రావు ఒకటి.
అవును.
రెండోది, మీరు గట్ ఫ్లోరా మనం చేతులారా మనమే పాడు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ మైక్రోబ్స్ని మనం ఈవెన్ ఒక టాయిలెట్లో క్లీన్ చేయడానికి వాడేటువంటి డోమెక్స్లు వాటితో బ్యాక్టీరియాని ఎలాగైతే మనం కిల్ చేస్తున్నామో, మరి బెవరేజెస్ని beverages
మరి కూల్ డ్రింక్స్ అంతే కదా, cool beverages high fructose corn syrups అంటాం, లేదంటే హై షుగర్ కంటెంట్ ఉన్న కూల్ డ్రింక్స్, లేకపోతే ఎంత పేరు దానిపైన ఎంత ఇది న్యాచురల్గా చేసింది లేకపోతే చాలా రియలిస్టిక్ అని రాసినా కూడా దాంట్లో షుగర్ కంటెంట్ చూస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాంట్లో షుగర్స్ ఉంటున్నాయి.
షుగర్
అంటే హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే seventy five M L seventy five M L అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ షుగర్స్ ఉంటున్నాయి దాంట్లో,
షుగర్ ఉంది. సో దీనివల్ల ఏమవుతుందంటే బెనిఫిషియల్ బ్యాక్టీరియా కిల్ అయిపోతుంది.
కిల్ అవుతుంది,
సో అన్నెసరీ వేస్ట్ ఆఫ్ ఇది బ్యాక్టీరియా will grow అవుతుంది.
గ్రో అవుతుంది.
సో యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా మీరు ఇచ్చేటటువంటి అంటే సింపుల్ టిప్స్ ఒక గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి అంటే ఈ బ్లోటింగ్ సమస్యను తగ్గించుకోవాలంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, లేదా ఎటువంటి సప్లిమెంట్స్ తీసుకుంటే కనుక గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది.
రైట్. సో బేసిక్ మనం రోజు తీసుకునే first of all water concentration, next అలానే ఫర్మెంటెడ్ ఫుడ్స్, వీటిలో ప్రోబయోటిక్స్ అనేవి ఉంటాయి. సో ఈ ప్రోబయోటిక్స్ అనేవి బాడీకి చాలా ఇంపార్టెంట్, గట్ హెల్త్కి చాలా important.
ఫెర్మెంట్. Okay
So any fertile fermented food, ఇప్పుడు మనం సమ్మర్లో చూసుకుంటే కనుక చలిదో అన్నం, సో దాంట్లో ప్రొడ్యూస్ అయ్యే ఈ బ్యాసిలస్ అన్న ఒక బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అదొక్కటే మన గట్ని చాలా బాగా కాపాడుతుంది.
ఓకే.
అది ఏం చేస్తుందంటే, ఎలా చేస్తుందంటే ఒక వంద మంది చేతులు కట్టుకుని, అంటే ఒక చేయి ఒక చేయి పట్టుకుని నుంచుని ఒక ఒక వంద మంది బాడీ గార్డ్స్ ఉన్నట్టుగా ఉంటుంది మన గట్ లైనింగ్కి ఆ బ్యాక్టీరియా.
Strength. ఓకే.
అంత బలం ఉన్న బ్యాక్టీరియా అనమాట అది.
ఈవెన్ ఈవెన్ రీసెంట్గా ఇక్కడ చూశాను, ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చద్దన్నం మార్నింగ్ పెడుతున్నారు సార్, కుండలో పెట్టి సర్వ్ చేస్తున్నారు.
చద్దన్నంలో పెడుతున్నారు, కుండలో పెట్టి మరి సర్వ్ చేస్తున్నారు డెఫినెట్గా, ఎందుకంటే అది చాలా మటుకు ఇంపార్టెంట్ Point కాబట్టి.
So high important. Okay
అంటే అన్నీ ప్రొవైడ్ చేయగలుగుతున్నారు ఫుడ్లో, బట్ ఈ ఫర్మెంటెడ్ ఫుడ్స్ తినకపోవడం వల్ల ఆ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అవన్నీ పెరిగిపోయి, లేకపోతే ఆ బ్యాక్టీరియా కిల్ అయిపోయి ఉండాల్సిన పిహెచ్ఎస్ లెవెల్స్లో డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉండక అందరూ చాలా చాలా బాధపడుతున్నారు.
okay
next అలానే మన గట్ హెల్త్కి కావాల్సింది సెలీనియం Supplements, అలానే జింక్, అండ్ అలాగే బయోటిన్, అండ్ మెయిన్గా చెప్పుకోవాలి అంటే ఈ ప్రోబయోటిక్స్.
supplements. Okay ఓకే probiotic
ఇవి బేసిక్ బేసిక్ బేసిక్. ఈ కాంబినేషన్తో ఉన్న సప్లిమెంట్స్ ఏమున్నా కూడా అవి at least weekly twice or thrice.
తీసుకోవాలి. అంటే Prolong అంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు చెప్పేటువంటి సెలీనియం అవనివ్వండి, జింక్ అవనివ్వండి, ప్రోబయోటిక్స్ అని అవనివ్వండి, ఇప్పుడు సపోజ్ మనం ఒక ప్రొలాంగ్ పీరియడ్ తీసుకున్నామని అనుకుందాం, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయండి?
జనరల్గా అసలు దానికి ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు సార్, ఉండవు.
ఉండవు ఉండవు అవసరం లేదు కాబట్టి వద్దంటున్నారు మీరు.
ఎందుకంటే సి మన అవసరం లేదు కాబట్టి. అయితే నాకు ఇప్పుడు డెఫిషియన్సీ ఉంది, నాకు ఇప్పుడు ఇది పడదు, నేను ఇవి తినలేను, నాకు లేకపోతే నేను తీసుకుంటున్న బాడీకి అబ్జార్ప్షన్ కెపాసిటీ లేదన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అడ్రస్ చేయాల్సింది gut strengthening. So gut strengthening అంటే మళ్ళీ మనం లివర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోవాలి, ఎందుకంటే మరి లివరు అదొక పెద్ద ఫిల్టర్ కదా.
ఓకే ఓకే అవును అవును
సో మనం బాడీలోకి మీరు అంటున్నట్టుగా సంచిలోకి వేసేది అంతా ఫస్ట్ దీని నుంచి పాస్ అవ్వాలి, ఫిల్టర్ అవ్వాలి కాబట్టి,
పాస్ అవ్వాలి, ఫిల్టర్ అవ్వాలి కదా, అక్కడి నుంచే రూట్ పాసేజ్.
సో పాసేజ్ కాబట్టి. సో మళ్ళీ అదొక పెద్ద టాపిక్ కాబట్టి basic things probiotics, zinc, selenium, biotin, తర్వాత అలానే మనకు కావాల్సిన వైటమిన్ సి, ఇవి చాలా ఇంపార్టెంట్ మన గట్ హెల్త్కి కాపాడుకోవడానికి. ఈ కాంబినేషన్లో ఉన్న సప్లిమెంట్స్ ఏమైనా వాడచ్చు.
సో చూశారు కదా, సో మనం Gut Health అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందువల్లంటే ఆ గట్ హెల్త్ని కనుక పాడు చేసుకోవటం మొదలు పెడితే అనేక రకమైనటువంటి అనారోగ్య సమస్యలు మనకి కొని తెచ్చుకున్న వాళ్ళమే అవుతాం. ఈ యొక్క అనారోగ్య సమస్యలు ఒకటని కాదండి, కాన్స్టిపేషన్ ఇష్యూస్, Gut Health బాగోకపోతే కాన్స్టిపేషన్ ఇష్యూస్ వస్తాయి. అట్లాగే Gut Health కనుక ప్రాబ్లం కనుక ఉంటే కనుక అబ్జార్ప్షన్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, న్యూట్రియంట్ అబ్జార్ప్షన్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. Gut Health కనుక ఉందంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావటం, అల్సర్స్ రావటం, రేపొద్దున్న ఈ ఈ యొక్క గట్ హెల్త్ని కనుక మనం ప్రాపర్గా కాపాడలేకపోతే కనుక ఈవెన్ క్యాన్సర్కి కూడా కారణాలు అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రివెన్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఇచ్చేటటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహారాన్ని తీసుకోవటం, లేదా మీకు సహజ సిద్ధమైనటువంటి ఆహారాన్ని తీసుకునేటటువంటి అవకాశం లేనప్పుడు ఈ సెలీనియం రిచ్ కానీ, జింక్ కానీ, మెగ్నీషియం కానీ, ఈ యొక్క విటమిన్ సి రిచ్ ఫుడ్స్ని కనుక తీసుకునేటువంటి అవకాశం లేనప్పుడు మీరు ఆ ఫుడ్ సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో చక్కగా మీరు రోజు మీ యొక్క ఆర్డిఏ వాల్యూ ప్రకారం దాని లేబుల్ మీద క్లెయిమ్ని కరెక్ట్గా చూసుకోండి, ఎంత ఆర్డిఏ ఉందో చూసుకోండి. దానికి తగ్గట్టుగా మీరు కనుక ఆ ఫుడ్ సప్లిమెంట్స్ను వాడినట్టయితే కనుక మంచి ఈ యొక్క గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అలాగే ఈ గట్ హెల్త్ సెకండ్ బ్రెయిన్ అని ఎందుకన్నానంటే ఇది కనుక ప్రాపర్గా ఉంటే మీ మెయిన్ బ్రెయిన్ ఫంక్షన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు తీసుకునేటువంటి ఆలోచనలు కూడా మంచి రిజల్ట్స్ని ఇస్తాయని కోరుకుంటున్నాను. Thank you so much అండి గౌతమ్ గారు.
నమస్తే.
Thank you.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.